హాయ్ ఫ్రెండ్స్, భోగి తర్వాత మకర సంక్రాంతి, ఆ తర్వాత కనుమ, అలాగే మా వారి పుట్టినరోజు. ఈరోజు మా వారి పుట్టినరోజు అండి. కనుమ రోజు, కనుమ పండుగ, పుట్టినరోజు రెండు ఒకటే రండి. మాకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టైం అయితే 12 అయిపోతుంది. బయట ముగ్గు వేస్తూ ఉండేవాళ్ళం నేను మా పిన్ని. 12 అయిపోయిందని లోపలికి వచ్చేసి ఇదిగో ఇలా కేక్ పెట్టేసి మా వారిని అయితే లేపేశాము. Happy birthday master. Okay, మా పిల్లలు చూడండి నిద్రపోకుండా ఎలా మేల్కున్నారో. డాడీ బర్త్డే అని చెప్తూనే ఎలా లేచి కూర్చున్నారో చూడండి. నిజంగా ఈ పిల్లలు కాదు పిడుగులండి వీళ్ళు. మా అత్తమ్మ, మా మామయ్య ఇంకా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. మేమైతే ఇలా చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసామండి నైట్ అర్ధరాత్రి టైంలో. Okay, once again happy birthday master. మా పిల్లలు చూడండి నిద్రపోయే వాళ్ళు ఎలా లేచి కూర్చున్నారో. తర్వాత మా పిన్ని కూడా హ్యాపీ బర్త్డే చెప్తుంది. తర్వాత కేతన్, తర్వాత మా పిల్లలిద్దరు. తర్వాత మార్నింగ్ లేవగానే ఇలా తలంటు స్నానం అయితే చేయిస్తున్నాను. స్నానం అనేది రెండు రకాలండి. అది ఒకటి తల స్నానం, ఇంకోటి తలంటు స్నానం. తల స్నానం అంటే తలపై నీళ్లు పోసుకొని మామూలుగా స్నానం చేయడం. తలంటు స్నానం అంటే తలకు శరీరానికి నూనె రాసుకొని కుంకుడుకాయతో, కుంకుడుకాయ కుదరని వాళ్ళు షాంపూతో స్నానం చేయడం. అందుకనే ఎలాగో రోజు తల స్నానం చేస్తారు కదా, ఈ పుట్టినరోజు ఈ పండుగ రెండు ఒకటే వచ్చాయి కాబట్టి నేనైతే ఈరోజు మా వారికి తలంటు స్నానం చేయించాలని ఫిక్స్ అయిపోయి ఇలా ఒళ్ళంతా నూనె రాసి తలంటు స్నానం అయితే చేయిస్తున్నాను. తన పుట్టినరోజు సందర్భంగా ఇలా నూనె రాస్తూ తలంటు స్నానం చేయిస్తే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందుకని. ఓకే, రోజు మామూలు స్నానమే కదండి చేసేది ఎలాగో. నేనైతే ఈసారికి ఇలా చేయిస్తున్నాను మా వారికి. ఇలా తలంటు స్నానం చేయించిన తర్వాత ఒళ్ళంతా నూనె తిక్కేసి, ఇదైతే నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె తీసుకొని ఇలా ఫస్ట్ తలంతా రుద్దేశాను. తర్వాత ఒళ్ళంతా తిక్కేస్తున్నాను. కాళ్ళు, చేతులు, మొహము ఇలా తిక్కేసుకున్న తర్వాత షాంపూ తీసుకొని షాంపూతో తలంటు తానం చేయాలి. ఓకే, ఇలా చేయించడం నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా చెప్పాలంటే నాకంటే మా ఆయనకు ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాడండి. ఎందుకంటే ఈసారి తన బర్త్డే మా పిన్ని వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ అయితే చేస్తున్నాం. మా పిన్ని అంటే తనకు అక్క, వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ చేస్తున్నందుకు తనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాడండి. ఓకే, ఇలా అయితే స్నానం చేయిస్తున్నాను.
ఈ సంక్రాంతికి ఎలాగో మనకు హాలిడేస్ వస్తాయి, భోగి, సంక్రాంతి, కనుమ అని. ఈ హాలిడేస్లో ఆయన బర్త్డే రావడం నిజంగా హ్యాపీ అండి. లేదంటే డ్యూటీ డ్యూటీ అని అసలు ఇంటి దగ్గర ఉండేవాడే కాదు. ఏదో ఇలా హాలిడేస్లో రావడం వల్ల ఇలా కొంచెం చిన్నగా అయినా సెలబ్రేషన్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందండి. నూనె తిక్కడం అయితే అయిపోయింది. నూనె తిక్కడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే స్నానానికి అయితే నీళ్ళు పెట్టేస్తున్నాను. స్నానం చేయించాలి ఇలా షాంపూతో. ఓకే, కుంకుడుకాయతో కూడా చేయొచ్చు, కానీ మా వారికి ఇష్టం ఉండదు, అందుకని ఇలా షాంపూతో చేయిస్తున్నానండి. ఓకే, ప్రతి సంవత్సరం అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట, అంటే మా ఊర్లో, మా సొంత ఊర్లో సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. ఈసారి సంక్రాంతి హాలిడేస్కి అయితే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామండి అందరము. మా అత్తమ్మ, మా మామయ్య, పిల్లలు అందరూ వచ్చేసారు. ఇక్కడే సెలబ్రేషన్, అందుకని ఇక్కడే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. స్నానం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త డ్రెస్ వేసుకొని ఇలా దీపాలు అయితే పెట్టేస్తున్నాడండి. ఈ డ్రెస్ అయితే వాళ్ళ అక్క గిఫ్ట్గా ఇచ్చిందండి బర్త్డేకి. వాళ్ళ అక్క తెచ్చిన డ్రెస్ ఏనండి ఇది బర్త్డేకని. దీపాలు పెట్టేస్తున్నాడు. ఫస్ట్ అయితే స్నానం కంప్లీట్ అయిపోతుందని తర్వాతనే గుడికి వెళ్ళాలనుకున్నాము, కొంచెం లేట్ అయిపోతుందని ఫస్ట్ దీపాలు అయితే పెట్టేస్తున్నాడు. తర్వాత ఈవినింగ్ అయితే అలా అలా వెళ్ళేసామండి. ఎగ్జిబిషన్కి వెళ్దామని అనుకున్నాము. ఎగ్జిబిషన్కి తర్వాత బోటింగ్ ఉందండి ఇక్కడ నంద్యాలలో, బోటింగ్కి వెళ్ళాలని అనుకుంటున్నాము.
మనం ఒకరే సెలబ్రేషన్ చేసుకోవడం కన్నా అందరి దగ్గర ఉండి సెలబ్రేషన్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అందుకని చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం. పండగ అయినా సరే, బర్త్డే అయినా సరే అందరూ ఉండి సెలబ్రేషన్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. తన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది చూడండి. ఇక్కడ చిన్న తాబేలు ఉందండి. తాబేలుకైతే వాటర్ పోస్తున్నాడు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి తాబేలు. Hi master, happy birthday. Okay, ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. చూడండి, గడపకి తర్వాత డోర్కి ఇలా బొట్లు పెడుతూ ఉన్నాడు. ఇక్కడైతే మా వారి బర్త్డే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మా అత్తమ్మ మామయ్యకి అయితే కాళ్ళు మొక్కుంటున్నారండి, వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. తర్వాత అయితే మా పిన్ని బాబాయ్ అండి, మా పిన్ని బాబాయ్ వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాడు. ఓకే మాస్టరు, నువ్వు హ్యాపీగా ఉండి మమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచు. Once again happy.